Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బేగంపేట్ పీఎస్ పరిధిలోని నేచర్ క్యూర్ హాస్పిటల్ రోడ్డు సమీపంలో గాలిలో ఎగురుకుంటూ నెమలి ఒకటి వచ్చి బస్సు ప్రమాదానికి గురై అక్కడే మృతి చెందింది. ఈ ఘటనతో బస్సు డ్రైవర్ బస్సును ఆపలేదు. అదే దారిలో వెళ్తున్న బీజేపీ మహిళా సేనా డివిజన్ అధ్యక్షురాలు సంధ్యాలక్ష్మి వెంటనే 100కు డయల్ చేసి ఘటనపై పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే ఆ నెమలిని తన బైక్లో తీసుకెళ్లి కేబీఆర్ పార్క్ అటవీ శాఖకు అప్పగించారు.
నేను పట్టుకున్నా మేడం.
वही नहीं नहीं, जान दो, जान।
స్టేషన్ నుంచి పైనుంచి ఎగురుకుంటూ పైకి నుంచి నేచర్ క్యూర్ ప్రకృతి చికిత్సాలయ స్టేషన్ నుంచి జస్ట్ ఇదే లైన్ అనమాట. పైనుంచి క్రాస్ చేస్తుంది ఈ నెమలి అనేది, ఎగురుతుంది. ప్రైవేట్ బస్ అతడు గుద్దేసి వెళ్ళాడు. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది గుద్దేసి వెళ్ళాడు. చనిపోయింది. వేడిగా ఉంది, ఇంకా బాడీ కూడా వేడిగా ఉంది. టచ్ చేయండి. ఈ రెక్కకి దెబ్బ తగిలిందని చనిపోయింది. వాటర్ తాపిస్తే కూడా లేదు, ప్రాణం పోయింది. రోడ్డుకి వేసేసాను అనమాట. సో బేగంపేట పిఎస్కి కాల్ చేయడం జరిగింది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఇన్ఫార్మ్ చేశామన్నమాట. ఇప్పుడు బేగంపేట పిఎస్కి వెళ్ళి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం ఈ పికాక్ని. కానీ చాలా అన్యాయం, పక్షులు ఎగురుతున్నాయి కదా, చూసుకొని వెళ్ళొచ్చు. గుద్దేసి వెళ్ళ ఇదే ప్లేస్లో ఒక మనిషి ఉంటే ఎంత ఘోరంగా ఉంటుంది. అందరు చూస్తున్నారు కానీ వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేద్దామంటే కూడా చాలా మటుకి కేసు అవుతుందని భయపడుతున్నారు. కాబట్టి నేను వీడియో చేసుకొని మరి ప్రూఫ్ కోసం మన కొంతమందిని తీసుకొని బేగంపేట పిఎస్కి వెళ్ళి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను.
నీ పేరు మేడం?
నా పేరు Sandhyalakshmi, BJP division president, Mahila Morcha, Begumpet division Mahila Morcha president.
ఇప్పుడు ఎవరికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నా?
బేగంపేట పిఎస్ అలా కూడా సనత్ నగర్ పిఎస్ నుంచి కూడా కాల్ వచ్చింది. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్ళిందంట. బేగంపేట కిందనే వస్తుంది కాబట్టి బేగంపేటకి వెళ్ళమన్నారు. 100కి కూడా డయల్ చేశాను.